నమస్కారం రైతన్నలారా, మీరు చూస్తున్నారు DS Shivaiah agriculture channel. తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి, రైతులకు నిజంగా లాభం ఇచ్చే కూరగాయల సాగు గురించి ఈ రోజు పూర్తిగా తెలుసుకుందాం. మీరు చిన్న రైతైనా పెద్ద రైతైనా ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ వ్యవసాయం పూర్తిగా మారిపోతుంది. రైతన్నలారా, ధాన్య పంటలతో పోలిస్తే కూరగాయల సాగులో లాభం 2 నుండి 5 రెట్లు ఎక్కువ. కారణాలు: తక్కువ కాలంలో పంట, మార్కెట్లో ఎప్పుడూ డిమాండ్, నగదు ప్రవాహం వేగంగా, చిన్న భూమిలో కూడా మంచి లాభం. ఉదాహరణగా టమోటా, వంకాయ, బెండకాయ, మిర్చి, కాకరకాయ, బీరకాయ, పాలకూర, మెంతికూర. కూరగాయల సాగులో మొదటి అడుగు భూమి సిద్ధం. మంచి మట్టి భూమి లక్షణాలు: నీరు నిల్వ ఉండకూడదు, సేంద్రియ పదార్థం ఎక్కువగా ఉండాలి, మట్టి పరీక్ష చేయాలి. భూమి తయారీ 2 నుండి 3 సార్లు దున్నడం. ఎరువులు: పశువుల ఎరువు ఎకరానికి 5 టన్నులు, వర్మీ కంపోస్ట్ 500 కిలోలు, నేమ్ కేక్ 100 కిలోలు. రైతన్నలారా, మట్టి బలంగా ఉంటేనే పంట బలంగా ఉంటుంది. కూరగాయల సాగులో విత్తన ఎంపిక చాలా ముఖ్యం. మంచి విత్తనాల లక్షణాలు: హైబ్రిడ్ లేదా మంచి వెరైటీ, వ్యాధి నిరోధక శక్తి, స్థానిక వాతావరణానికి సరిపోయే రకం. ఉదాహరణ: టమోటా ఆర్కా రక్షక్, అభినవ్. వంకాయ ఆర్కా నిధి. మిర్చి తేజస్విని, USR 11. రైతన్నలారా, చీప్ విత్తనాలు పంటను నాశనం చేస్తాయి. ప్రతి కూరగాయకు సరైన అంతరం చాలా అవసరం. ఉదాహరణ: టమోటా 60 x 45 సెంటీమీటర్లు, వంకాయ 75 x 60 సెంటీమీటర్లు, మిర్చి 45 x 45 సెంటీమీటర్లు, బెండకాయ 45 x 30 సెంటీమీటర్లు. నాటే సమయంలో సాయంత్రం వేళ నాటాలి. నీరు తప్పకుండా ఇవ్వాలి. వేర్లు దెబ్బతినకుండా జాగ్రత్త. సరైన అంతరం అధిక దిగుబడి. రైతన్నలారా, ఎరువును ఎక్కువ వేయడం కాదు, సరైన సమయంలో వేయడం ముఖ్యం. సేంద్రియ ఎరువులు: జీవామృతం, ఘన జీవామృతం, బోరాక్స్, పంచగవ్య, ఫోలియర్ స్ప్రే 19 గంటల 19 నిమిషాల 19 సెకండ్లు, 1 గ్రాము ప్రతి లీటర్కు, మైక్రో న్యూట్రియంట్స్, సీవీడ్ ఎక్స్ట్రాక్ట్. 10 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తే పంట అద్భుతంగా పెరుగుతుంది. కూరగాయల సాగులో తెగుళ్ళు పెద్ద సమస్య. ప్రధాన తెగుళ్ళు: తెల్లదోమ, త్రిప్స్, ఆఫిడ్స్, పండ్ల పురుగు. ఆర్గానిక్ నివారణ: వేప నూనె 3 మిల్లీలీటర్లు ప్రతి లీటర్కు, వెల్లుల్లి మిర్చి కషాయం, బటర్ మిల్క్ స్ప్రే. అవసరమైతే chemical: imidacloprid, spinosad, emamectin benzoate. రైతన్నలారా, మిశ్రమ పద్ధతి అత్యుత్తమ ఫలితం ఇస్తుంది. రైతన్నలారా, సరైన పద్ధతిలో కూరగాయల సాగు చేస్తే లాభాలు: ఎకరానికి 1 లక్ష నుంచి 4 లక్షల వరకు సంవత్సరం పొడవునా ఆదాయం, మార్కెట్లో మంచి ధర. మీరు ఈ వీడియోను చివరి వరకు చూసినట్లయితే లైక్ చేయండి, రైతన్నలకు ఉపయోగపడేలా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై రైతన్న.